పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సత్య జిల్లా కలెక్టర్ గారికి బౌజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా మన సత్య జిల్లాలో కలెక్టర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పన్నెండు జూలై తొమ్మిదో తారీఖున చేసి ఆ బిజ్యు డిక్లేషన్లో శాతం రిజర్వేషన్లు తారీఖు సంవత్సరంలో బిజ్యులకు అమలు చేస్తామని హామీ ఇవ్వడం ఆ హామీని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేనిఫెస్టోగా పెట్టడం జరిగింది దాన్ని అమలు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లకు అదేవిధంగా సచివ జిల్లా కలెక్టర్ గారికి బహుజన సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా కార్యకర్తన నేతృత్వంలో ఈరోజు సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు జి నాగరాజు గారు అధ్యక్షత వహించగా మరి తిథులుగా ఎం శ్రీరాములు గారు రాష్ట్ర కార్యదర్శి ఎం శ్రీరాములు గారు అంపావతిని గోవిందు గారు మరి జిల్లా కార్య ఇన్ఛార్జులు సుబ్బరాయుడు గారు ఇందువల్ గారు రాష్ట్ర నాయకులు విల్బన్ గారు జిల్లా కార్యదర్శి యాదగిరి రామచంద్ర ప్రసాద్ గారు తదితరులు అందరూ ఆదాయం జరిగింది మరి ఈ సందర్భంగా బీహార్ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వము జన సమగ్ర పొలగణన చేసి బీసీలు జనాభా అరవై మూడు పాయింట్ ఒక శాతం మందిని పాటించింది మరి అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రాష్ట్రంలో సమగ్ర పొలగణ చేసి కొంత తప్పుడు సమాచారంతో ఇరవై యాభై శాతం మందిని బీసీ జనాభా పాటించడం జరిగింది మరి ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్లో బీసీల జనాభా తీయాలని చెప్పనే గౌరవ బౌజన్ సమాజ్ పార్టీ జాతీయ నాయక అధ్యక్షురాలు మాయావతి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ఈ అంశాన్ని స్వీకరించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీలకు జనాభా సమగ్ర పులగణ చేసి బీసీల జనాభా ఎంత ఉందో అంత వాట పెద్దల్లోనూ స్థానిక సమస్యల్లోన నామినేటెడ్ బదుల్లోనా విద్యా ఉద్యోగాల్లోనా రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారి జనాభా అభివృద్ధి సంక్షేమం కొరకు జనాభా తమాషా ప్రకారం నిధులు ఖర్చు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం జాతీయ జనగణనలో పులగణన చేయాలని అనేక విధాలుగా పోరా నిరంతరము పోరాటాలు చేయడం చేసి డిమాండ్ చేయడం జరిగింది ఇందుకు కేంద్ర ప్రభుత్వం దిగువచ్చి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదున జాతీయ జనగణలో పులగణన చేస్తామని ప్రకటించింది ఆ మేరకు ఒకటి పది రెండు వేల ఇరవై ఆరు నుంచి నాలుగు రాష్ట్రాలు ఒకటి మూడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోన గణన జనగణన చేయడం అనేది జరుగుతుందని సిద్ధులు పాటించడం జరిగింది మరి ఆ మేరకు సిద్ధులు పాటించడం అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్లో దానికి జనగణనకు ముందే జాతీయ జనగణకు ముందే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి కనుక మరి యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాలని యాభై శాతం మేరకు యాభై శాతం బీసీలకు స్థానిక సంస్థలు కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదమూడు జులైలో ముప్పై బీసీలకు ముప్పై మూడు ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థలు రిజర్వేషన్ కల్పించి సర్పంచ్ ఎన్నికలు జరపడం జరిగింది వీరి ఐదు సంవత్సరాల పదవి కాలం రెండు వేల పద్దెనిమిది జులైతో ముగిసింది మరి రెండు వేల లో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అప్పుడు ఎన్నికలు జరిపితే రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టో పొందుపరిచిన విధంగా యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాల్సి వస్తుందని ఉన్న ముప్పై నాలుగు శాతం పైన కోర్టుకు వెళ్ళినారని ఎన్నికలు జరపలేదు ఆ తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించిందని ఎన్నికల జరపడంతో దాదాపు బీసీలకు పదహారు వేల ఐదు వందల పదవులు కోల్పోవడం జరిగింది ఆ సందర్భంగా ఓటుకుపోయిన రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగినటువంటి ఫోటోను ఈనాడు ఆంధ్రజ్యోతిలో వేసి జగన్ గారే కోటు పంపారని వారేశారు మరి అదేవిధంగా అజయ్ రెడ్డి గారు చంద్రబాబుతో దిగిన ఫోటోను కాక్షి పేపర్ వేసి చంద్రబాబు కోటు పంపారని చెప్పి రాశారు మరి ఈ విధంగా నిజంగానే రెండు వేల పద్దెనిమిదిలోనే ఎన్నికలు జరిపి ఉంటే చంద్రబాబు గారు పీజీలకు ఇంతటి తీరని అన్యాయం జరిగి ఉండేది కాదు అందుకే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాభై శాతం ఇచ్చిన హామీ మేరకు ఎన్నికలు స్థానిక సంస్థలో రిజర్వేషన్లు కల్పించాలని ఈ ఈ అంశం అమలయ్యేందుకు ఈ యాభై శాతం రిజర్వేషన్ అమలయ్యేందుకు బీసీ ఎంపీ ఎమ్మెల్యే ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రులతో పాటు వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ బీజేపీ ప్రజా సంఘాలు సంఘాలు సంఘాలన్నీ కూడా చంద్రబాబు ప్రభుత్వంపై ఒత్తిడి చేయవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ జే భారత్